అందరికీ నమస్కారం. భారత స్వాతంత్ర సమరయోధుడైన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి ఈరోజు. కావున వారికి నివాళులర్పిస్తూ ఈరోజు మండల విద్యా కార్యాలయంలో, Rajupalem మండలం మండల విద్యా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సొంత ఖర్చులతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది. కావున ఈరోజు స్వాతంత్ర రంగంలో అందరినీ ఒక చేదోడు వాదోడుగా ఒకరినొకరు సహాయం చేసుకుని అందరికీ బాగా మంచి సదభిప్రాయంతో స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపి మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం జరిగింది. కావున మనం కూడా గాంధీజీ బాటలో నడిచి వారి యొక్క భావనలు మనం అన్నీ కలిగి ఉండాలని, మంచిగా మనం ప్రతి ఒక్కరికి ఈ స్వాతంత్ర ఉద్యమంలో జరిగిన ఎన్నో కార్యక్రమాలు మనం తెలుసుకున్నాం గతంలో. కావున ఈరోజు ఆయనకు ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఎవరి పుట్టినరోజైనా ఒక ప్రత్యేకంగా ఉంటుంది. కానీ జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజు అంటే అందరికీ చాలా సంతోషకరమైన రోజు. కావున మనం కూడా ఆయన బాటలో నడుద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. నాకు 21-2-2014లో ఈ విగ్రహాన్ని మండల విద్యా కార్యాలయం ఎదురుగా స్థాపించడం జరిగింది. నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించిన వారు బూతూరు వెంకట్రామరెడ్డి గారు, వారి తమ్ముడు జయరామరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు మరియు ఇతరులు నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఈ విగ్రహము గుంటూరు జిల్లా తెనాలి కర్రపాలెం దగ్గర మేము కాటూరు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి దగ్గర మేము ఆర్డర్ చేయడం జరిగింది. ఈ విగ్రహం ఎలా ఉండాలనేది 6 నెలలుగా మేము పరిశోధన చేసి ఎట్లా ఉంటే బాగుంటుంది విగ్రహం అని చెప్పేసి అందరి అభిప్రాయాలు తీసుకొని తీసుకోవడం జరిగింది. మాకు 2 నెలల టైం ఇచ్చి మాకు విగ్రహం పూర్తిగా చేయించడం జరిగింది వెంకటేశ్వరరావు గారు. వారికి కూడా కృతజ్ఞతలు. ఇక్కడికి తీసుకురావడానికి కూడా విగ్రహాన్ని నా స్నేహితుడు శివరామరెడ్డి గారు నాకు పూర్తిగా సహాయక సహకారాలు అందించారు. వారిని కూడా గుర్తు చేసుకుంటాం. మరియు బూతు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన సొంత పనులు వదిలిపెట్టి కూడా నా కోసం 2 రోజులు తనే సొంతంగా కార్ డ్రైవ్ చేసుకొని, కావున మా అందరికీ ఆ జాతిపిత మహాత్మా గాంధీ అందరికీ, మా అందరికీ ఈరోజు సుదినం. కాబట్టి మీరందరూ, మనమందరము గాంధీజీ బాటలో నడిచి ఆయన చేసిన సేవలు అన్నీ కూడా మనం కొనియాడుతూ మనం మంచి చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాం. ఇందుకు మా అధికారులు కూడా ఇక్కడ మేము పనిచేసే అధికారులు కూడా నాకు పూర్తిగా సహాయ సహకారాలు, మా మిత్రులు, స్టాఫ్ అందరూ కూడా నాకు చాలా సహాయ సహకారాలు అందించారు. నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడు నంద్యాల నాగభూషణం యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, రాష్ట్ర Office Subordinate Union Messengers Union Kadapa జిల్లా వారు అందరికీ కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. Thank you.